Hello all, welcome back to Geetha's Katha Prapancham. నేను గీతావాణి. ఇప్పుడు మనం రంగనాయకమ్మగారి కథలు పెళ్ళానికి ప్రేమలేఖ అనే కథా సంపుటి నుండి చదువుకుంటున్నాం. యాభై ఏళ్ల నాటి ఈ కథలు ఇప్పటికీ ఎంత బాగున్నాయో చూడండి. ఈ అన్నలు అన్న కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు కథలోకి. అన్నలు ప్రారంభం. రామారావు మంచివాడేనా? ఎందుకు చెప్పబోయ్. రామారావు ఎలాంటివాడు? రామారావు ఎలాంటివాడైతే నీకెందుకోయ్? సీరియస్గా అడుగుతున్నాను, ఎలాంటివాడతను? నువ్వు ఎలాంటి వాడివని అతను నన్నెప్పుడు అడగలేదు. అతనితో మనకి పని పడిందిలే. ఏం పని చెప్తాగా. అసలు అతను ఎలాంటివాడో చెప్పు ముందు. ఎలాంటివాడు కావాలి నీకు? మంచివాడు అంటే? అంటే ఏమిటి? అతను సిగరెట్లు అవి తాగుతాడా? సిగరెట్లు అవి తాగేవాళ్ళు చెడ్డవాళ్ళా? అబ్బా, అది కాదోయ్. అలాంటి అలవాట్లన్నీ మంచి లక్షణాలా? ఆరోగ్యాలు చెడతాయి, సంసారాలు అప్పుల పాలవుతాయి. అవన్నీ ఆలోచించని వాడు మూర్ఖుడే కదా. దానికి నా ఆర్గ్యుమెంట్ చాలా ఉంది. కానీ రామారావు సిగరెట్లు కాల్చడు, బీడీలు చుట్టలు కాలుస్తాడనుకుంటాను. చవకని, ఆరోగ్యానికి కొంతన్నా మంచిదని. హేడిసినట్టుంది. ఈ రోజుల్లో చుట్టలేమిటి, బీడీలు కూడానా? సిగ్గుచేటు. ఆ కాల్చేదేదో సిగరెట్లే అయితే నలుగురిలో ఫ్యాషన్గానన్నా ఉంటుంది. నీకు కావాల్సింది అదన్నమాట, ఫ్యాషను, గొప్ప. ఇప్పుడేగా అనారోగ్యం, డబ్బు ఖర్చు అన్నావు. అనారోగ్యం, డబ్బు ఖర్చు అన్నావు. నువ్వు ఇలా మాట మాటకి పెడర్థాలు తీస్తావెందుకోయ్? మనం కాస్త పది మంది మధ్య తిరగాలి కదా. రామారావు పది మంది మధ్య తిరగటం లేదనే ఏమిటి నీ ఉద్దేశం? నీకు నమస్కారం నాయనా. అసలు సంగతి చెప్తావా పొమ్మంటావా? రామారావు మీ ఆఫీసులో వాడే కదా, అతని సంగతి నీకు బాగా తెలిసి ఉంటుందని నేనెంతో ఆశపడిస్తే అంత నిరాశపడకు మరి. పోనీ ఇప్పుడు అడుగు, ఏం చెప్పమంటావు? అదే రామారావు సంగతి మంచివాడేనా? నీకీ పిచ్చి పట్టిందేమిటి? రామారావు మంచి గోల నీకెందుకోయ్ బాబు? అదిగో ఇప్పుడేగా చెప్తానన్నావు. అన్నానని నాకు నీకు అవసరం లేని చెత్తంతా వాగుతానా? అవసరం వచ్చింది గనకే కదా. ఆ అవసరం ఏమిటో నాకు చెప్పకూడదు. నేను మాత్రం నాకు తెలిసిన రహస్యాలన్నీ నీకు అందించాలి. ఏం మనిషివో? అది కాదోయ్, నీకు చెప్పటానికి మా రాధని రామారావుకిద్దామని. రాధనా ఇచ్చేయడమే? అలా అనటం మన సంప్రదాయం తరతరాల నుంచి. సరే సరే, ఇప్పుడు ఆ తరాలన్నీ చీల్చుకుంటూ వెళ్ళకు, ఈ జన్మకి వెనక్కి రాలే. అయితే రాధకి పెళ్లి వ్యవహారం అన్నమాట. ఇంకా చదువుతున్నట్టుందిగా? చదువుతోందిలే, పెళ్ళైతే మానేస్తుంది. తనే మానేస్తానందా? తను చదువుతాననే అంటోంది. మా అమ్మ నాన్నగారు, మీ మేనత్త, మీ బామ్మర్ది. చాలేవోయ్, నీకు మరీ నవ్వులాటగా ఉంది. పెళ్లికెదిగిన ఆడపిల్ల గురించి పెద్దవాళ్ళు ఆలోచించరా? ఎందుకు? ఆడపిల్లకి ఆలోచించడం చేత కాదనే? ఆడపిల్లలు ఎదిగి ఎదిగి పెద్దవాళ్ళవటం పెళ్లికేనన్నమాట. ఎప్పటికైనా సమాజంలో పెళ్ళి అనేది లేకుండా పోతే ఆడపిల్లలు ఎదగడం మానేస్తారనుకుంటాను. నీతో ఎవడు మాట్లాడగలడు? ఇంతకీ రామారావు సంగతి చెప్పవా? చెప్తాలే, ముందు రాధ సంగతి గాని. ఆమె చదువుతానంటుంటే ఎవడు మంచివాడో వెతుక్కుని వాడికిచ్చేసే వ్యవహారం ఎందుకు? ఏంటో ఈ బొత్తిగా ఈ లోకం మనిషి కానట్టు మాట్లాడతావు. ఆడపిల్లకి ఇప్పటినుంచి సంబంధాలు చూడకపోతే పాతికేళ్ళొచ్చినా పెళ్లి చేయలేం. నువ్వు చాలా మాటలు కత్తిరించుకోవాలి శేషగిరి. ఒకరి పెళ్ళి ఇంకొకరు చేయటం అనే ప్రసక్తి లేదు. ఎవరి పెళ్ళి వాళ్లే చేసుకోగలరు, కనీసం వాళ్ళు కోరినప్పుడు, కావాలనుకున్నప్పుడు. కావాలని ఆడపిల్లలు చెప్తారటోయ్. ఓహో, మహా ఆడపిల్లల తండ్రివిలే. యాభై ఏళ్లవాడివా నువ్వు? ఎంతమంది కూతుళ్ళని కనిపించావు? ఏ ఆడపిల్ల మనసు నీకు అర్థం కాలేదా? వెటకారం చేస్తే చేయిగాని మా కుటుంబ పరిస్థితి నీకు తెలీదోయ్. మా నాన్నగారికి బీపీ వచ్చిన దగ్గర్నుంచి అమ్మకి ఒకటే బెంగగా ఉంది, రాధకి పెళ్లి కాకుండానే ఆయన పోతారేమోనని. పెళ్ళయిన తర్వాత పోతే పర్వాలేదా? అసలు పొయ్యి తీరాలా?
రాధకు పెళ్ళవకుండానే నాన్నగారు పోతే ఎలాగా? ఏం పోతే తర్వాత రాధకు పెళ్ళే కాదా? అవుతుందనుకో. ఆ ముచ్చట ఆయన కూడా చూడాలి కదా. ఆ లెక్కన ఇంకా చాలా చూడాలి. వెయ్యేళ్ళు బ్రతికినా మనం చూడాల్సిన ముచ్చట్లు మిగులుతూనే ఉంటాయి. నెహ్రూ లాంటి జిజ్ఞాసాపరుడు చంద్రుడి మీద మనిషి దిగిన మహాద్భుతం చూడకుండానే పోయాడు. నెహ్రూ లాంటి జిజ్ఞాసాపరుడు చంద్రుడి మీద మనిషి దిగిన మహాద్భుతం చూడకుండానే పోయాడు. నాయనా, నీకో నమస్కారం. నే పోతా. రామారావు సంగతి అక్కర్లేదా? అక్కర్లేదులే. సరే వెళ్ళు. సినిమా అన్నలాగా చెల్లెలికి సంబంధాలు వెతికి వెతికి తల తాకట్టు పెట్టి చెల్లెలికి పెళ్లి చేసి పందిట్లో నిలబడి గర్వపడుతూ ఫోటో తీయించుకునే ఛాన్స్ పోతుంది నీకు. నేనందుకు చేస్తున్నాను అనుకుంటున్నావా? తండ్రి అనారోగ్యవంతుడైపోతే ఆడపిల్ల పెళ్లి చేయటం తోడబుట్టిన వాడి బాధ్యత కదా. అవునవును, కొందర్ని ఎప్పుడూ అల్పులుగాను అసమర్థులుగాను బలహీనులుగాను తలుస్తూ ఉంటే తప్ప మనం గొప్పవాళ్లం కాలేములే. ఆడపిల్లల జీవిత నిర్ణయాల మీద బాధ్యత మన చేతుల్లోనే ఉంది. తిడితే తిట్టుగాని అసలు సంగతి చెప్పబోయ్ బాబు. రామారావుకి రాధనిస్తే బావుంటుందంటావా? ఎవరికి బాగుండటం? ఎవరికేమిటి, మనకే. పోనీ రాధకి. ఆ సంగతి నాకెలా తెలుస్తుంది? నీకొక చెల్లెలుంటే నా బాధ తెలిసేదోయ్. నాకో చెల్లెలుంటే నీలాగే రామారావు వెనకాల గీమారావు వెనకాల సీడీలాగా తిరుగుతాననుకున్నావా? మరి పెళ్ళిలా చేస్తావు? నేను చేయటం ఏమిటి నాన్సెన్స్? నువ్వు అలా తప్పుకునే రకం వాడివే, సందేహం లేదు. పోన్లే, మా చెల్లెలికి నేను పెళ్లి చేయక తప్పదు. దాని కష్టసుఖాలు చూడవలసిన వాణ్ణి నేనే. అరగంట నుంచి అసలు సంగతి రానివ్వలేదు కదా. నీకిది న్యాయం కాదు ప్రకాశం. నీకు తెలిసిన రెండు మాటలు చెప్తే నీకేం పోతుంది? రాధకి మంచి సంబంధం చెయ్యాలని. మంచి సంబంధం అంటే? అబ్బా, ఏమిటో నీ ప్రశ్నలు. మొన్న మా వీధిలో ఓ దుర్మార్గుడు పెళ్ళానికి విషం పెట్టి చంపేశాడు. ఇప్పుడు తెలిసిందా మంచికి చెడ్డకి తేడా? నీ పిచ్చి. పెళ్ళానికి విషం పెట్టి చంపటం చాలా మంచి విషయం. మనసంతా విరిచి విరిచి గాయపరిచి జీవచ్ఛవాన్ని చేసి ఉంచడం కన్నా. అయినా రామారావు పెళ్ళానికి విషం పెట్టి చంపుతాడో లేదో ఎలా తెలుస్తుంది మనకి? అడుగుదామా? చాలే ఓయ్, ఇష్టం లేకపోతే చెప్పని పొమ్మని రాదు. ఇంత హస్కెందుకు?
గ్రహించావు కదా. నిజంగానే ఇతరులను గురించి మంచి చెడ్డలు నేనేమి నిర్ణయించలేను. అది నాకు సంబంధించిన వ్యవహారం కాదు. నా సంగతి అడుగు చెప్తాను. నేనెలాంటి వాణ్ణి? మంచివాణ్ణేనా? మహా మంచివాడివిలే. ఏ పిల్ల వస్తుందో గాని. అంత మంచివాణ్ణైతే మీ రాధ కోసం వేరే సంబంధాలెందుకు చూస్తావు? సిగరెట్లన్నా తాగని వాణ్ణి. చాలే ఓయ్ నీ హాస్యాలు నువ్వును. రామారావు సంగతి మాట్లాడసలు. అదేం కుదరదు, నా సంగతి మాట్లాడు నువ్వు. నా చదువు, నా ఉద్యోగం, నా అలవాట్లు అన్నీ క్షుణ్ణంగా తెలుసు నీకు. రామారావులాగా నేను నీకు కొత్తవాణ్ణి కాదు. రాధకి ఇంత తొందరగా పెళ్లి ప్రయత్నాలు చేస్తావని నేను అనుకోలేదు. లేకపోతే ఎప్పుడో చెప్పేవాణ్ణి. రాధంటే నాకు చాలా ఇష్టమని నీకు చెప్పడానికి నాకేం సందేహం లేదు. రాధ కూడా నన్ను ఇష్టపడుతుందని నా నమ్మకం. నువ్వు అడిగి చూడు, లేకపోతే నేను మాట్లాడతాను. నేనేదో హాస్యానికి అంటున్నాను అనుకుంటున్నావా? ఐదారు నెలల నుంచి నేను ఈ విషయం చాలా తీవ్రంగా ఆలోచిస్తున్నాను. అదేమిటి అలా చూస్తావు? మాట్లాడవే. ఏం మాట్లాడను, మతిపోతుంటే. ఎందుకు? నీ చెల్లెలికి నేను తగినవాణ్ణి కాదని భయంగా ఉందా? అసలు సంగతి ఎరగనట్టు మాట్లాడతావేమిటి? నువ్వే మా కులం అయితేనా నువ్వు కోరిన కట్నాలు కానుకలు ఇచ్చి నీ కాళ్ళు కడిగి కన్యాదానం చేసేవాణ్ణోయ్ తెలుసా? నాకవేమీ వద్దు శేషగిరి. కులం గోత్రం అని నువ్వింకా చాదస్తంగా ఆలోచిస్తావెందుకు? సంవత్సరాల తరబడి కష్టసుఖాలు పంచుకుంటూ స్నేహితులుగా జీవిస్తున్నాం. తిన్నా తాగినా ఈ కులం మనకెప్పుడు అడ్డం రాలేదే. ఇంకా మన మధ్య ఇది ఇంత భయంకరంగా ఉందా? వద్దు, అదంతా పాతకాలం సంగతి. దానికిప్పుడు విలువేముంది? నీకు తెలియదు ప్రకాశం, నువ్వు ఇలాంటివన్నీ లెక్క చేయవుగాని మాకు సాధ్యం కాదు. అసలు మా అమ్మ మా నాన్నగారు ఒప్పుకోరు. మా బంధువులంతా హేళన చేస్తారు. వాళ్ళందరినీ లక్ష్య పెట్టకు. చెల్లెలికి పెళ్లి చేసే బాధ్యతంతా నీదే అన్నావుగా. పెళ్లి చెయ్యలేని తండ్రికి కూతురు మీద అధికారం ఏముంటుంది? వాళ్ళందరికీ నువ్వు నచ్చ చెప్పాలి, లేకపోతే ధిక్కరించాలి. నువ్వు అవునంటే నీ చెల్లెలు కూడా ధైర్యం చేస్తుంది. అదంతా జరగదులేవోయ్. ఏనాటినుంచో వస్తోందిది. కులాలు మతాలు వదులుకోవటం నువ్వు మాటలు చెప్పినంత తేలిక. రాధకన్నా అందమైన పిల్ల దొరుకుతుంది నీకు. పది మంది ఎలా పోతే మనం కూడా అలాగే.
శేషగిరి, నీతో వాదించే స్థితిలో లేను నేనిప్పుడు. నువ్వు నా విషయంలో కొంతన్నా సానుభూతితో ఆలోచిస్తావని ఎంత ఆశ పెట్టుకున్నానో తెలుసా? రాధ కావలసిన మనిషికి రాధ కన్నా అందమైన వాళ్ళెందుకు? ఇంత చిన్న విషయం నీకు అర్థం కాకపోతే నేనేం చెయ్యను? సిగరెట్లు కాల్చే అలవాటుంటే మానేవాణ్ణి నీ చెల్లెలు కోసం. నువ్వు లక్ష ఆటంకాలు పెడితే పాటించేవాణ్ణి. కానీ ఈ కులం, దీన్ని ఎలా వదులుచుకోను? అసలు ఇది ఎక్కడుందో అంతు చిక్కటం లేదు నాకు. శేషగిరి, నా కోసం నువ్వు కొంచెం సాహసం చేయలేవా? నేను నిన్ను అర్థిస్తున్నాను. జీవితాలకి ఏమీ అవసరం లేని మూర్ఖత్వాలు వదిలే. మీ వాళ్ళకి చెప్పి ఈ పెళ్లి జరిగేలా చెయ్యి నా కోసం. నీ మాటలు వింటుంటే నాకు చాలా జాలిగా ఉంది ప్రకాశం. నన్నేం చేయమంటావు? మా కుటుంబాల్లో ఎక్కడ ఇంతవరకు వర్ణాంతర వివాహాలు జరగలేదు. పోనీ ఇప్పుడు జరగనియ్యి. దానివల్ల చాలా ఇబ్బందులున్నాయిలేవోయ్. రేపు పిల్లలు పుడితే ఏ కులం అవుతారు? కులం వదులుకున్న వాళ్ళ పిల్లలకి మళ్ళీ ఏదో కులం ఎందుకు? అసలు ఈ కులాలు ఇప్పటి మనుషులకి అనవసరం అని కదా. కానీ వాళ్ళని మిగతా పిల్లలు ఎంత హేళన చేస్తారో తెలుసా? వాళ్ళు మానసికంగా ఎంత నలుగుతారో. ఇదంతా ఇరుకు మనసుతో ఊహించే దరిద్రం. అలాంటి పిల్లలే మానసికంగా చాలా ఉన్నతులవుతారు. అదంతా ఎందుకొచ్చిన ఇబ్బంది? జరగదులేవోయ్, మా వాళ్ళు ఒప్పుకోరు. సరే, మీరెవ్వరూ ఒప్పుకోవద్దు. రాధ మిమ్మల్ని ధిక్కరించి నన్నిష్టపడి రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుంటే ఇంకే చేసుకో. నన్ను అడిగేదేముందు? నన్ను అడిగేదెందుకు? మా ఇంటి ఆడపిల్లలు వంశానికి మచ్చ తెస్తారనుకుంటున్నావా? నిజంగా నీ చెల్లెలు వంశానికి మచ్చ తెచ్చే రకం కాకపోతే నేను నిశ్చింతగా మర్చిపోతాను, సరేనా? ఓసారి నేను రాధతో మాట్లాడాలి. మీ ఇంట్లో కానీ బయట కానీ ఎక్కడన్నా సరే నాకు ఆ ఏర్పాటు చేయి. ఈ సహాయం కూడా చేయకూడదా? ఎప్పుడు రాను? భలేవాడివే, నలుగురిలో మమ్మల్ని నవ్వులు పాలు చేసేలాగున్నావే. నేను చేసేదేమిటి? మీ మూర్ఖత్వమే చేస్తుంది. రేపు రానా? వద్దు, ఏం ప్రయోజనం ఉండదు, నీకనవసరం. ఆ మాట రాధని చెప్పని. ఆ మాట రాధే చెప్పింది ప్రకాశానికి. వాళ్ళన్న రాధకి చెప్పిన మాటలు.
ప్రకాశం మంచివాడే. మన కులంలో అయితే అలాంటి వాణ్ణి పాతిక వేలిచ్చినా తేలేం. నిజమే, కానీ ఎలాగా? మన వాళ్ళెవ్వరూ చెయ్యని పని మనం చేస్తే ఎన్ని ఇబ్బందులో. రేపేం జరిగినా మనకు సంఘం సానుభూతి ఉండదు. ఆలోచించుకో అన్నాడు. రాధ ఆలోచించలేదు. ఆలోచించాననుకుంది. అన్నయ్య కూడా ఆలోచించాడు కదా అనుకుంది. రిజిస్టర్ మ్యారేజా, వర్ణాంతర వివాహమా? నేనలా చేయలేనండి. రిజిస్టర్ మ్యారేజా, వర్ణాంతర వివాహమా? నేనలా చేయలేనండి. మా అమ్మ, మా నాన్న, మా అన్నయ్య అంటుంటే ఆమె ముఖంలో వాళ్ళ ముసలి తాతలు కూడా కనపడ్డారు ప్రకాశానికి. రాధ పుట్టినింటికి అపకీర్తి తీసుకురాని పెళ్ళేనని తేలిపోయింది. త్వరలోనే రాధని రామారావుకిచ్చి వాళ్ళన్న సంప్రదాయసిద్ధంగా పెళ్లి చేసి కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు. ప్రకాశానికి తన తర్కానికి జ్ఞానానికి అందని వేదన మిగిలిపోయింది. ప్రకాశానికి శేషగిరికి మధ్య సంబంధాలేవీ మారలేదు ఈ పెళ్లి తర్వాత. వీలైనప్పుడల్లా ఇద్దరు కలుస్తున్నారు. రాధ పెళ్ళైన మొదట్లో కొంతకాలం శేషగిరి ఆమె జీవితం గురించి సంతోషంగా కబుర్లు చెప్తుండేవాడు. క్రమంగా అవి విషాదకరంగా మారాయి. శేషగిరి రాధ సంగతులు ఎప్పుడు ఎత్తబోయినా ఇప్పుడు ఆ కబుర్లెందుకు, ఇంకేమైనా మాట్లాడు అని ప్రసక్తి తప్పించేవాడు. రాధకి పెళ్ళయి మూడేళ్లు దాటింది. ఈ మూడేళ్లలో సగం కాలానికి పైగా రాధ పుట్లింటు పుట్టింట్లోనే ఉంది. నూట యాభై సంవత్సరాలు కాపురం చేస్తే సంభవించేటన్ని విషాద సంఘటనలు జరిగాయి ఆ మూడేళ్లలో. కొన్ని దాచినా కొన్ని వర్ణించేవాడు శేషగిరి ప్రకాశం దగ్గర. ప్రకాశం ఎంత అనిష్టంగా విన్నా రాధ పరిస్థితి చాలా వరకు అతనికి అర్థమైంది. రాధ అత్తగారికి మొదట్నుంచి కోడలు తెచ్చిన లాంఛనాలు నచ్చక చాలక అసంతృప్తి. తల్లికి అసంతృప్తి కలిగించే భార్య మీద, అత్తవారి మీద రాధ భర్తకి ద్వేషభావం. రాధ నగలు పాడు చేసిన అల్లుడి మీద రాధ తల్లిదండ్రులకి ఈసడింపు. చెల్లెలి క్షేమాలు కనుక్కోవడానికి తరచూ వెళ్లే అన్నగారి మీద రాధ భర్తకి భరించలేని అసూయ. అన్నిటినీ మించి రాధకి రామారావుకి మధ్య అంతులేని దూరం, అగాధం. ఈ పరిస్థితి అంతా వింటుంటే ప్రకాశానికి చాలా అసహ్యం కలిగేది.
రాధ ఆత్మహత్య చేసుకుంటాను అనేంత విరక్తితో మాట్లాడుతోందని శేషగిరి అన్నప్పుడు ప్రకాశం అశాంతి అధికమైంది. శేషగిరి, అన్ని సంసారాలు ఇలాగే ఉన్నాయి. నీ చెల్లెలికి కొత్తగా వచ్చిపడ్డ కష్టం ఏమీ లేదు. మనం మనుషుల కన్నా ఇతర విషయాలకిచ్చే విలువలు మనల్ని ఇంత హీనస్థితికి లాగుతున్నాయి. అసలు విషయం గుర్తించకుండా విచారించేం లాభం అన్నాడు ప్రకాశం. నీకు తెలీదు ప్రకాశం, ఒక్కరోజు రెండు రోజులు అయితే భరించవచ్చును. దాని బ్రతుకంతా ఇంతేనా? మొన్నెందుకో అకారణంగా పోట్లాట పెట్టి నా ఎదురుగా దాన్ని చెల్లున లెంపకాయ కొట్టాడు దరిద్రుడు. నీ ఎదట లెంపకాయ వేశాడనేగా అంత కోపం. చాటుగా అయితే పర్వాలేదా? చాటుగా ఏం ఏడిస్తే ఎవడికి కావాలి? నీ ఎదట నీ చెల్లెల్ని కొట్టి నిన్ను కూడా అవమానం చేసినప్పుడు అతని ఆత్మ ఎంత గర్విస్తుందో ఆలోచించు. అతన్ని చాలా తేలిగ్గా క్షమిస్తావు నువ్వు, అవునా? క్షమించినట్టేగా. అతన్నేం చేయగలిగావు? క్షమించడమా పాడా? భార్యాభర్తల గొడవల్లో మనమేం చేయగలం? భార్యాభర్తల గొడవలే గాని అన్నా చెల్లెళ్ల సంబంధాలనేవి ఏమీ ఉండవా? ఏమీ లేవా? ఉండి ఏం లాభం? వాళ్ళ వ్యవహారం ఇంకా చెడిపోతుంది. చెడువైపు మొగ్గేదాన్ని చెడనివ్వటం చాలా మంచిది. వాళ్ళిద్దరి మధ్య నువ్వు కల్పించుకోనక్కర్లేదు. ఆమెకిష్టం లేని పరిస్థితుల నుంచి సాధ్యమైనంత సుఖమైన స్థితికి వచ్చేలాగా నీ ప్రోత్సాహం ఇవ్వవచ్చు కదా. అంతా అయిపోయిన తర్వాత ఏం ప్రోత్సాహం, ఏం సలహాలు? మూర్ఖుడు దాని జీవితం ధ్వంసం చేశాడు. నువ్విలాగా చీటికి మాటికి అతన్ని తిడుతూ ఉంటే వినటానికి నాకు చికాగ్గా ఉంది. అసలు ఆమె జీవితాన్ని ధ్వంసం చేసింది నువ్వే, అతను కాదు. అతనికి ధ్వంసం అనే భావం లేదు. ఉంటే భార్యతో ముడిపడి ఉన్న తన సొంత జీవితాన్ని అతను ధ్వంసం చేసుకోడు. నేనేం చేశానోయ్? నీ విషయంలో నేను సాహసం చేయలేకపోయాను. అయితే మాత్రం రాధకేం లోటు చేశాను? బోలెడు కట్నం ఇచ్చాను, లాంఛనాలన్నీ జరిపాను. ఏం లాభం? వాళ్ళుత్త దురాశ మనుషులు. నిజంగా రాధని నీకే పెళ్లి చేసి ఉంటే చాలా సుఖపడేది. దాన్ని గురించి నాకీ దిగులుండేది కాదు. నువ్వేదో తప్పు చేశావని పశ్చాత్తాపపడమని నేనంటం లేదోయ్. నన్ను చేసుకోనందుకే రాధ కష్టాలు పడుతోందని నా అభిప్రాయం కాదు. వ్యక్తుల్ని నిర్ణయించుకోవటం కన్నా వ్యక్తిత్వాన్ని స్థిరపరచుకోవటం ముఖ్యం. ఇప్పుడేం మించిపోయింది?
నీ చెల్లెలి జీవితంలో ఇబ్బందులన్నీ పోయి ఆమె సుఖపడాలి, అంతే కదా? అంతే అంతే ప్రకాశం. దాని మొహం చూస్తుంటే నా మనసంతా పిండినట్టవుతోంది. అది సుఖపడాలంటే ఏం చేయాలో తోచదు నాకు. ఎప్పుడు ఏ అఘాయిత్యం చేస్తుందోనని భయం వేస్తోంది. రాధ సుఖం కోసం ఏమైనా చేస్తావా? ఏమైనా చేస్తాను, నా ప్రాణాలన్నా ఇస్తాను. చెల్లెలి కోసం ప్రాణాలిచ్చి నీ భార్యాబిడ్డల్ని ఏం చేస్తావు? ఓహో, ఆమె అన్నగారి దగ్గరికి పంపుతావు కాబోలు. నువ్వు రెండో రామారావువి. నువ్వు రెండో రామారావువి. అబ్బా, ఏదో అన్నాలే. రాధ సంగతి ఏం చేయమంటావు? డైవోర్స్కి ప్రయత్నాలు చేయటం ఆమెకి మంచిది. డైవోర్సా? ఎందుకలా అదిరిపడ్డావు? డైవోర్స్ చేసి తర్వాత ఆమెకిష్టమైతే మళ్ళీ పెళ్ళి. ఛీ, ఏం మాటలోయ్, ఇదేనా నువ్వు చెప్పేది? మరి ఆమె సుఖపడాలన్నావుగా. అంటే మాత్రం ఇలాంటి పనే? ఆ మొగుడే కాస్త బుద్ధి తెచ్చుకోవాలి గాని. నాన్సెన్స్ మాట్లాడుకోయ్. ఆ మొగుడికి చాలా బుద్ధుంది, తెచ్చుకోవాల్సింది నువ్వే. కొన్ని అనుభవాలన్నా నిన్ను మార్చాయేమో అనుకున్నాను. ఇప్పటికీ నీ చెల్లెడు నీలాగే ఉందా? చిలకలాగా నీ మాటల్నే వల్లిస్తోందా? ఆమెను కలిసి మాట్లాడినా? ఇప్పటికైనా ఆమె నీ ప్రభావం నుంచి బయటపడితే ఆమెతో సహజీవనం ఎంత ఉన్నతంగా ఉంటుందో నేను ఊహించగలను. నువ్వలా కోపంతో బుసలు కొట్టడం రామారావు లక్షణం. నువ్వు ఏమిటో అనుకుంటున్నావు. అలాంటి పని మా ఇంటా వంటా లేదు. మా మేనత్త ఏడో ఏట వితంతువైంది. అస్సలు మగాడి ముఖం ఎరగదు. పాపిష్టి జన్మ, పాపిష్టి జన్మ. ఆమె ఎంత కీర్తిమంతురాలైందో నీకేం తెలుసు? మా నాయనమ్మ పదిహేనో ఏట. సరే సరే, నీ చరిత్ర పుటలు మూసేయి. మీ వంశం గొప్పది, మీ నాయనమ్మ మీ మేనత్త పతివ్రతలు. కానీ ఆ ఘనతర శక్తులన్నీ ఇవాళ మీ రాధ జీవితానికి ఏమన్నా ఉపకరిస్తాయో లేదో ఆలోచించొకసారి. ఏమైనా సరే భరించాల్సిందే. మా ఇంటి ఆడపిల్ల ఒక భర్తకి విడాకులిచ్చి ఇంకో ఛీ. ఒకవేళ రాధ అతని దగ్గర నుంచి వచ్చేసి నాతో ఉండిపోతే ఏం చేస్తావు? దాన్ని నరికి నేను నరుక్కుంటాను. సరే వదిలే.
ప్రకాశం రాధతో మాట్లాడినప్పుడు ఆమె పుట్టింటికే కాదు మెట్టినింటికి కూడా కీర్తి తెచ్చే పతివ్రతేనని తేలింది. శేషగిరి గర్వపడ్డాడు. ప్రకాశం చాలా తొందరగా రాధని మర్చిపోగలిగాడు. ప్రకాశానికి సుశీలతో పరిచయం స్నేహంగా మారిన తరువాత ఇలా అడిగాడు, మీకు అన్నలున్నారా? ఒక అన్న ఉన్నాడు. ఆయన ఎలాంటివారు అంటే మీ విషయాల్లో ఆయన ఎలా ప్రవర్తిస్తారు? సరిగ్గా మా అన్నయ్య కూడా నిన్న ఇలాగే అడిగాడు మీ గురించి. మా అన్న గురించి వివరాలు మీకెందుకు? మీకు తెలియదనుకుంటాను. స్త్రీల జీవితాల మీద భర్త ఎంత పెత్తనం చేస్తాడో అన్న కూడా అంత పెత్తనం చేస్తాడు. అంచేత నేను ఆయన్ని గురించి తెలుసుకోవాలి. అసలు ఇవాళ మా అన్నయ్యని రమ్మన్నాను మిమ్మల్ని చూస్తాడని. నేను చూడ్డం ఏమిటి, అదంతా నువ్వు ఆలోచించుకో అన్నాడు మా అన్నయ్య అని నవ్వింది సుశీల. ఆమె అందమైన కళ్ళు, ఆ ఆరోగ్యవంతమైన మనస్సు ఏ నీడలు ఏ ఛాయలు లేకుండా స్వచ్ఛంగా స్పష్టంగా కనబడింది ప్రకాశానికి. సమాప్తం. ఇక్కడితో అన్నలు అన్న రంగనాయకమ్మగారి కథ పూర్తి అయింది. మీకు నచ్చిందనుకుంటాను. మరో చక్కటి కథతో మీ ముందుకు వచ్చేలోగా సెలవిస్తారా?